300 ఏళ్ల క్రితమే అహల్యాబాయి హోల్కర్ మహిళా సాధికారత కోసం ఎంతగానో కృషి చేశారని బీజేపీ నాయకురాలు కొండేటి సరిత అన్నారు. మహిళలు చదువుకోవాలని, మహిళలంటే అబల కాదు సబల అని నిరూపించిందని అన్నారు.
బీజేపీ జాతీయ కమిటీ పిలుపు మేరకు అహల్యాబాయి హోల్కర్ జయంతి వేడుకలను బుధవారం నల్గొండ పట్టణంలోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొండేటి సరిత మాట్లాడుతూ మహిళల వీరగాథలు భవిష్యత్తు తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోడీ అహల్యాబాయి హోల్కర్ జయంతి వేడుకలను నిర్వహించాలని పిలుపునిచ్చారని తెలిపారు. ఉగ్రవాదులు భారత మహిళల నుదుటి సింధూరాన్ని తుడిపివేస్తే పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ చేపట్టి బాధిత మహిళల నుదుట సింధూరాన్ని దిద్దిన ధీర నాయకుడు ప్రధాని నరేంద్ర మోడీ అని అన్నారు. అక్బర్, బాబర్ వంటి వారు హిందూ దేవాలయాలను కూల్చివేస్తే అహల్యాబాయి వాటిని పునర్నిర్మించారని చెప్పారు. ప్రధాని మోడీ పాలనలో మహిళలకు ఎనలేని ప్రాధాన్యత లభిస్తోందని, మహిళలుగా ఇది తమకు ఎంతో గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వీరెల్లి చంద్రశేఖర్, రాష్ట్ర నాయకుడు పిల్లి రామరాజు యాదవ్, రావెల్ల కాశమ్మ, తార, కొప్పు జయశ్రీ, నేవర్స్ నీరజ, భాగ్యమ్మ, యాదమ్మ, ముంతపద్మ, గడ్డం మహేష్, మిరియాల వెంకటేశం, మోహన్ రెడ్డి, దాసోజు యాదగిరిచారి, పిన్నింటి నరేందర్ రెడ్డి, శాంతిస్వరూప్, శివ, అక్కినపల్లి బలరాం, నరాల శంకర్, కటకం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
పుణ్యశ్లోక లోకమాత రాణి అహల్యాబాయి హోల్కర్ గారి 300 సంవత్సరాల జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు మన నరేంద్ర మోడీ గారు తలపెట్టిరు. ఎందుకంటే మహిళలు ఎంతో ముందుకు వెళ్ళాలని 300 సంవత్సరాల క్రితమే అహల్యాబాయి గారు మహిళల సాధికారత తెచ్చింది. మహిళలు ఎంతో ముందుకు వెళ్ళాలి, మహిళలు చదువుకోవాలి, మహిళలు అబల కాదు సబల అని ఆ 300 సంవత్సరాల క్రితమే చెప్పింది. కాబట్టి ఆమె జీవిత చరిత్ర చెప్పుకోవాల్సి వచ్చింది. ఆమె ఎంతో ఔరంగజేబు, బాబర్ గారు ఉన్న బాబర్ చేసిన ఏవైతే విదేశ ధ్వంసాలు ఉన్నాయో, ఎక్కడైతే ఇప్పుడు మనం కాశీ, మధురై, అక్కడ అన్ని దేవాలయాలు, శ్రీశైలం ఏవైతే శివాలయాలు ఉన్నాయో ధ్వంసం చేసిరో అన్ని గుళ్ళను ఆమె పునర్నిర్మించినారు. అందువలన ఆమెను ఎంతో మనం కొనియాడవలసిన సందర్భం ఈరోజు ఇక్కడ పూజ జరుపుకోవడం జరుగుతుంది.
అహల్యాబాయి హోల్కర్ గురించి ఎంత చెప్పినప్పటికీ ఒక 300 సంవత్సరాల క్రితము మరి ఆమె చేపట్టినటువంటి ఏదైతే కార్యక్రమాలు, అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, పరిపాలనకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సంబంధించినటువంటి కార్యక్రమాలు, మరి సంఘంలో ఏ రకంగా పరివర్తన తీసుకురావాలి, మనుషుల్లో ఏ విధంగా ఈ దేశ జాతీయ సమైక్యత తీసుకురావాలనేటటువంటి విషయంలో ఆ రోజులలో చేసినటువంటిది ప్రతి ఒక్క వ్యక్తి మరి ఆమెను స్ఫూర్తిగా తీసుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా పార్టీ, భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ 21 నుంచి 31 వరకు 10 రోజులు మరి ఆమె ఈ దేశానికి చేసినటువంటి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పరిపాలనకు సంబంధించిన కార్యక్రమాలు వివరించే దిశలో పార్టీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
స్త్రీ అంటే అబల కాదు, సబల అని చెప్పేసి మరి చాటి చెప్పినటువంటి అహల్యాబాయి హోల్కర్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు మహిళలు ముందు పోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారి చరిత్రను ఈ దేశాన్ని ప్రజలందరికీ కూడా తెలవాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆమె 300 సంవత్సరాల శత జయంతి ఉత్సవాలను మరి ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మరి ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు మరి రాష్ట్ర నాయకురాలు సరిత గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షురాలు కాశక్క గారు, తార గారు, నీరజక్క గారు, వీళ్ళందరూ పెద్ద ఎత్తున మహిళలు ఈరోజు పాల్గొని ఈ హనుమాన్ దేవాలయంలో పూజలు నిర్వహించడం జరిగింది.
బ్రిటిషర్స్ కాలంలో ఎన్నో డెమాలిష్ చేసినటువంటి దేవాలయాలను ఆమె పునర్నిర్మించారు ఆవిడ. మరి ఆమె చాలా గొప్ప శివభక్తురాలు కూడా. ఇలాంటి శివభక్తురాలు ఆమె కాశీ ఏదైతే ఏంటి, అయోధ్య గుడి అయితే ఏంటి, మధుర చాలా గుళ్ళను ఆమె డెవలప్మెంట్ చేశారు వారు. మరి మహిళనే ఆమె ఎంతోమంది మహిళలను సైనికులుగా చేసుకొని కూడా ఆమె బ్రిటిషర్స్ అంటే ఆ రోజుల్లో మొఘల్ సామ్రాజ్యం వాళ్ళ మీద కూడా దండయాత్ర చేసిండ్రు. మరి చరిత్రలో చెప్పుకోదగ్గ గొప్ప మహనీయురాలు ఆమె. మరి ఈరోజు ఆమె జయంత్యుత్సవాల సందర్భంగా మరి పాత బస్తీలోని హనుమాన్ దేవాలయంలో ఆమెకు పూజలు నిర్వహించారు.